స్పైసీ చామగడ్డలు నువ్వుల పోడితో గ్రేవీ కూర. వీక్షకులారా నమస్తే. నా ఛానల్ VAISHNAVI KRISHNA VLOGS. ఈ వంట ప్రయత్నించండి, మీరు తప్పకుండా నచ్చుతారు. నచ్చితే లైక్ బటన్ నొక్కండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీక్షకులారా, ఈ వీడియో పూర్తిగా చూడండి. చూసినందుకు ధన్యవాదాలు. వంట ప్రారంభిస్తున్నాను. ఉడకబెట్టిన చామగడ్డలు చల్లారాక పొట్టు తీసి చిన్న ముక్కలుగా చేసి పక్కన పెట్టుకోవాలి. 3 ఉల్లిగడ్డలు తీసుకుని పొట్టు తీసి సన్నగా తరిగి పక్కన పెట్టుకోవాలి. 3 టమాటలు తీసుకొని సన్నగా ముక్కలు కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. 1 స్పూన్ జీలకర్ర, 2 స్పూన్లు ధనియాలు, పావు స్పూన్ మెంతులు, 4 స్పూన్లుల నువ్వులు తీసుకోవాలి.
జీలకర్ర, ధనియాలు, నువ్వులు, మెంతులు సన్న మంటలో కలుపుతూ వేయించాలి. వేడి మిశ్రమాన్ని చల్లారాక మిక్సీలో వేసి మెత్తగా పట్టాలి. రెడీగా ఉంచాలి.
నిమ్మకాయ సైజు చింతపండు గుజ్జు చేసి ఉంచాలి. స్టవ్ మంట వెలిగించాలి. స్టవ్ మీద కడాయి పెట్టాలి. కడాయి వేడెక్కింది. 3 స్పూన్ల నూనె వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కింది. 1 స్పూన్ తాళింపు గింజలు వేసి చిటపట లాడించాలి. తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసి వేగించాలి. ఉల్లిపాయల ముక్కలు కలుపుతూ దోరగా వేగిస్తూనే ఉండాలి.
కోసి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కలు వేసి కలుపుతూ వేగిస్తూ ఉండాలి. పావు స్పూన్ పసుపు వేసి కలుపుతూ ఉండాలి. 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కలుపుతూ పచ్చి వాసన పోయే వరకు కలపాలి. కోసి పెట్టుకున్న టమాటా ముక్కలు వేసి కలిపి దోరగా వేగిస్తూనే ఉండాలి. 1 స్పూన్ కారం వేసి కలుపుతూనే ఉండాలి. 1 స్పూన్ సైంధవ లవణం రాక్ సాల్ట్ వేసి కలపాలి. కోసి పెట్టుకున్న చామగడ్డల ముక్కలు వేసి కలుపుతూ వేగిస్తూనే ఉండాలి.
తయారు చేసుకున్న చింతపండు గుజ్జు పోయాలి. ఆరోగ్యానికి ఎల్లప్పుడూ స్టెయిన్లెస్ స్టీల్ పాత్రలు వాడాలని నా విన్నపం. 1 స్పూన్ ధనియాల పొడి వేయాలి. వెసుకున్న ధనియాల పొడి కలపాలి. కూర పైన నూనె తేలింది. కూర ఉడికినట్లుంది. పావు స్పూన్ గరం మసాలా వేసి కలపాలి. కొత్తిమీర వేయాలి. కొత్తిమీర వేసిన తర్వాత కలియబెట్టాలి. ఘుమఘుమ లాడే చామగడ్డల కూర రెడీ.